ఇలా చేస్తే ప్రశాంతతతో పాటు ఆరోగ్యం కూడా. క్రమం తప్పకుండా డబ్బు ఆదా చేస్తే నిద్ర బాగా పడుతుందని ఇటీవల విడుదలైన ఒక నివేదిక సూచిస్తోంది. Bristol University Personal Finance Research Centre నివేదిక ప్రకారం తక్కువ మొత్తమైన క్రమం తప్పకుండా పొదుపు చేయడం అనేది జీవితంలో సంతృప్తిని కలిగిస్తుంది. డబ్బు గురించి తక్కువ ఆందోళన, అప్పు చేయాల్సిన అవసరం తగ్గడం లేదా ఊహించని సంఘటనలను సమర్థంగా ఎదుర్కోవడం వంటి వాటి ఫలితంగా వారిలో సంతృప్తి స్థాయి పెరుగుతుందని ఆ నివేదిక పేర్కొంది. పరిశోధకులు పది సంవత్సరాల కాలంలో వివిధ అధ్యయనాలను పరిశీలించడంతో పాటు వేల మంది చేసిన పొదుపు మొత్తాల వివరాలను ట్రాక్ చేసి ఈ నివేదికను రూపొందించారు. పొదుపు చేయడం వల్ల జీవితంలో సంతృప్తి మెరుగుపడుతుందని, పొదుపు చేయనప్పుడు అది సంతృప్తిని తగ్గిస్తుందని పరిశోధకులు చెప్పారు. తక్కువ ఆదాయం ఉన్నా క్రమం తప్పకుండా డబ్బును ఆదా చేసే వారి జీవితంలోని సంతృప్తి స్థాయి పొదుపు చేయని ధనికులతో సమానంగా ఉంటుందని వీరు తెలిపారు. ఇలా చేస్తే ప్రశాంతతతో పాటు ఆరోగ్యం కూడా. క్రమం తప్పకుండా డబ్బు ఆదా చేస్తే నిద్ర బాగా పడుతుందని ఇటీవల విడుదలైన ఒక నివేదిక సూచిస్తోంది. Bristol University Personal Finance Research Centre నివేదిక ప్రకారం తక్కువ మొత్తమైన క్రమం తప్పకుండా పొదుపు చేయడం అనేది జీవితంలో సంతృప్తిని కలిగిస్తుంది. డబ్బు గురించి తక్కువ ఆందోళన, అప్పు చేయాల్సిన అవసరం తగ్గడం లేదా ఊహించని సంఘటనలను సమర్థంగా ఎదుర్కోవడం వంటి వాటి ఫలితంగా వారిలో సంతృప్తి స్థాయి పెరుగుతుందని ఆ నివేదిక పేర్కొంది. పరిశోధకులు పది సంవత్సరాల కాలంలో వివిధ అధ్యయనాలను పరిశీలించడంతో పాటు వేల మంది చేసిన పొదుపు మొత్తాల వివరాలను ట్రాక్ చేసి ఈ నివేదికను రూపొందించారు. పొదుపు చేయడం వల్ల జీవితంలో సంతృప్తి మెరుగుపడుతుందని, పొదుపు చేయనప్పుడు అది సంతృప్తిని తగ్గిస్తుందని పరిశోధకులు చెప్పారు. తక్కువ ఆదాయం ఉన్నా క్రమం తప్పకుండా డబ్బును ఆదా చేసే వారి జీవితంలోని సంతృప్తి స్థాయి పొదుపు చేయని ధనికులతో సమానంగా ఉంటుందని వీరు తెలిపారు.